అండి, నా పేరు కుమార్ బాబు అండి. గతంలో మేము చాలా సినిమాలు చిత్రాలు చేసాము. ఇప్పుడు సీసర్ చాట్ కేసు బ్యానర్ పెట్టి ఒక నాలుగైదు చిత్రాలు చేద్దాం అనుకుంటున్నామండి. కథ నచ్చి ఈ మేడం గారు మనకి తెలుగు ఇండస్ట్రీకి రావటం, ఇంతకుముందు రైటర్గా ఐదారు సినిమాలు చేసింది. ఇప్పుడు ఆవిడ కథ బాగుందని చెప్పి మనం నిర్మాణంలో దిగి సీసర్ చాట్ కేసుని బ్యానర్ స్థాపించి సినిమా చేయడం మేము ప్లాన్ చేస్తున్నాం. ఇది తెలుగు, తమిళ, కన్నడతో పాటు వేరే భాష కూడా ప్లాన్ చేస్తున్నామండి. ఇందులో అందరూ సీనియర్ ఆర్టిస్టులు ఉంటారండి. ఈ షూటింగ్ కూడా వైజాగ్, బెంగళూరు, చెన్నై, గోవాలో ఉంటుందండి.
ప్రియ మిత్రులకి, సినీ ప్రేక్షకులకి నా నమస్కారం. నేను రైటర్గా నేను సినిమాలు కొన్ని సినిమాలు రాశాను. నేను నా కథలు ఏంటంటే బాగున్నాయని కొంతమంది, బాగాలేదని కొంతమంది అనేవారు. షార్ట్ ఫిలిం వరకు వెళ్ళాయి, కథల వరకే వెళ్ళలేదు. ఆ కథలు ఏంటంటే మా పట్టుకెళ్ళాక కొంతమంది బాగుందని, కొంతమంది బాగాలేదని అని అంటే ఉంటే నాకు కొంచెం బాధ అనిపించింది. ఇంకా బెటర్మెంట్గా ఉండాలని కొంతమంది అనేవారు. ఇవన్నీ ఎందుకని చెప్పేసి నేనే మనం ఏంటంటే శ్రీ శ్రీ సత్య హార్ట్ కేసెస్ అనేసి బ్యానర్ నిర్మించాం. ఆ బ్యానర్లో సినిమా స్టార్ట్ చేస్తున్నామండి. అలా సినీ ప్రేక్షకులకి, సినీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరికీ నమస్కారం. నాకు మీ అందరి ఆశీస్సులు కావాలనుకుంటున్నాను.
హాయ్ అండి, నేను మీ చిత్రం శ్రీను, శ్రీ సత్య ఆర్ట్ క్రియేషన్స్ బ్యానర్ మీద మా మిత్రులు, మా వెల్విషర్ కుమార్ బాబు గారి నిర్మాతగా అండ్ బిఏ దాస్ గారు దర్శకులుగా ఒక చిత్రం స్టార్ట్ అవుతుంది త్వరలో. సో ఆ చిత్రంలో నేను ఒక మంచి క్యారెక్టర్ చేస్తున్నాను. సో ఈ టీంకి, ఈ శ్రీ సత్య ఆర్ట్ క్రియేషన్స్లో పనిచేసిన ఈ టీం అందరికీ కూడా మీ బ్లెస్సింగ్స్ కావాలి. అలాగే ఈ చిత్రంలో పనిచేసే ఆర్టిస్టులకి, టెక్నీషియన్ అందరికీ మంచి పేరు రావాలి. సో ఈ చిత్రం అతి త్వరలో విజయవంతంగా పూర్తి చేసుకుని మీ ముందుకు రావాలి. మీ బ్లెస్సింగ్స్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.